అందరికీ నమస్కారం. ఈ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much, thank you so much universe. ఎన్నో కోరికలు మోసుకొస్తున్న మీ మనసుకు స్వంతానం చేకూర్చండి. వాటన్నిటినీ మీరు పొందండి, దేన్ని వదలకండి. వీలైనంత ఎప్పుడు సమృద్ధిగా, ఆనందంగా, మనసారా ఎక్కడ తగ్గొద్దు. మీ యొక్క కోరికలు, మీ యొక్క సంపాదనే మీ ఆరోగ్యం. ప్రకృతిలో ఏదైనా ఆనందం, సంతోషం ఏదైనా ఉందంటే అది మీరేనని గుర్తుంచుకోండి. ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందడానికి మీరు ఇక్కడ జన్మ తీసుకున్నారు. ఒక వ్యక్తి నిద్రలేచిన మొదలు తన సమస్యలతో పోరాటం చేస్తాడు. మీరు మాత్రం కోరికలతో మొదలు పెట్టండి. ఇక మీరు దేనితో పోరాటం చేసే అవసరం లేదు. మీరు అన్నీ అనుభవించడానికే పుట్టారు. ఇప్పటి వరకు మీరు పొందలేనివన్నీ అలా మీకోసం ఎదురు చూస్తూ శిథిలమైపోతాయి. ఎందుకంటే వాటిని మీరు కోరుకొని పొందలేమని భయంతో వదిలేశారు. ఇక ముందు ఎక్కడ భయపడకండి, వేటిని వదలకండి. ఒక్కసారి మీరు కోరుకున్న వెంటనే అవి మీ కోసం కేటాయించడం జరిగింది. వాటిని వృథా పోనీయకండి. ముందుగా మీ మనసు నుంచి భయాన్ని వీడండి. ఎప్పుడైనా ఎక్కడైనా మీ కోరికలను స్వేచ్ఛగా ప్రకటించండి. మీరు కోరుకున్న ప్రతిదీ మీ సొంతం అవుతుందని నమ్మండి. కోరండి, పొందండి. ఈ సూత్రాన్ని వదలకండి. ఒక్కసారి మీరు నమ్మండి, ప్రయత్నించండి. ఇది గనక మీరు చేసినట్లయితే, ఒకవేళ అది మీకు అనుకూలంగా అన్నీ సక్సెస్ అయితే మీరు కంటిన్యూ చేయండి. ఒక కొన్ని రోజులు చేయండి, ఒక 2 months 3 months చేయండి. ఒకవేళ చేసినా కూడా ఏమీ ఫలితం దొరకకపోతే వదలండి, మళ్ళీ వేరే దానికి ట్రై చేయండి. ఏదైనా మనం నమ్మకం బట్టి ఉంటుంది. విశ్వం చాలా మంచిది మీరు అర్థం చేసుకుంటే. మీరు గమనించాలి, విశ్వం అంటే మన లోపల మనకే ఒక శక్తి ఉంటుందని మనం మర్చిపోతున్నాం. మీరు బాగా గమనించండి మీ మైండ్ సెట్ని.
ఎప్పుడు చూసినా సరే ఒకటి అవుతుండగా ముందే చెప్తుంటుంది మనకి, ఇది ఇట్లా అవుతుంది, ఇట్లా అవుతుంది అని. ఇమాజినేషన్ చేసుకోండి. మీరు ఏదైనా ఒక పని చేసేటప్పుడు మీకు ముందే వస్తుంది ఆ ఐడియా. ఆ ఐడియా ఎవరిస్తున్నారు అనుకో, అది విశ్వం ఇస్తుంది మీకు. అది విశ్వమే ఇస్తుందని తెలియట్లేదు. ఒక్కసారి మీరు ప్రయత్నించండి, ఆ విశ్వం మీద నమ్మకం పెట్టండి, అంతా మంచి జరుగుతుంది. ఈ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much.